ఉత్తరాదిన ఈ ఏడాది ఎండలు మండుతున్నాయి. సూర్యప్రతాపానికి జనాలు అల్లాడుతున్నారు. బుధవారం ఢిల్లీలో రికార్డ్ స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ముంగేష్పూర్లో అత్యధికంగా యాభై రెండు పాయింట్ తొమ్మిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. రెండు వేల రెండులో నలభై తొమ్మిది పాయింట్ రెండు డిగ్రీల ఉష్ణోగ్రతే ఇప్పటి వరకు అత్యధికం. దీంతో భారత వాతావరణ శాఖ స్పందించింది. ఢిల్లీలోని ముంగేష్పూర్ వాతావరణ స్టేషన్లోని సెన్సార్ సరిగ్గా పనిచేస్తుందో లేదో తనిఖీ చేస్తున్నట్లు I M D director general M Mohapatra తెలిపారు. ఢిల్లీలో ఉష్ణోగ్రతలు కొలిచేందుకు ఇరవై చోట్ల మానిటరింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. అందులో ముంగేష్పూర్లో అత్యధికంగా యాభై రెండు పాయింట్ తొమ్మిది డిగ్రీల సెల్సియస్ నమోదైనట్లు చూపించింది. దేశంలో ఇంతవరకు ఈ స్థాయిలో ఉష్ణోగ్రత ఇప్పటి వరకు నమోదు కాలేదన్నారు మహాపాత్ర. ఢిల్లీలో ఏర్పాటు చేసిన వాతావరణ కేంద్రాల్లో పద్నాలుగు చోట్ల ఉష్ణోగ్రతలు తగ్గాయని, కొన్ని చోట్ల నలభై ఐదు నుంచి యాభై డిగ్రీల సెల్సియస్ మధ్య ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని అన్నారు. మిగతా వాటితో పోలిస్తే ముంగేష్పూర్లో నమోదైన డేటా భిన్నంగా ఉందన్నారు. దీనిని ధృవీకరించాల్సిన అవసరం ఉందని, ఇందుకోసం ఒక బృందాన్ని నియమించామని, వారు ఆ సెన్సార్ను పరిశీలిస్తారని అన్నారు. అయితే కొన్నిసార్లు స్థానిక వాతావరణ పరిస్థితుల కారణంగా కూడా అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యేందుకు అవకాశం ఉందన్నారు. ఇప్పటి వరకు ఢిల్లీలోని పలు ప్రాంతాల్లో నమోదైన ఉష్ణోగ్రతలు నలభై ఐదు పాయింట్ రెండు డిగ్రీల నుంచి నలభై తొమ్మిది పాయింట్ ఒక డిగ్రీల మధ్య ఉన్నాయి. వీటితో పోల్చినప్పుడు ముంగేష్పూర్లో నమోదైంది మాత్రం అధిక ఉష్ణోగ్రతే. సెన్సార్లో సాంకేతిక లోపం వల్ల కూడా ఇలా జరిగేందుకు అవకాశం ఉంటుందన్నారు మహాపాత్ర. మరోవైపు భూ విజ్ఞాన శాస్త్ర శాఖ మంత్రి కిరణ్ రిజిజు దీనిపై స్పందించారు. ఈ రికార్డు ఇంకా అధికారికంగా ప్రకటించలేదని, ఢిల్లీలో ఈ స్థాయిలో ఉష్ణోగ్రత నమోదవడం చాలా అరుదన్నారు. ఐఎండీలోని సీనియర్ అధికారులను దీనిపై వివరణ అడిగామని, తొందరలోనే వారు దీనిపై అధికారిక ప్రకటన చేస్తారని పేర్కొన్నారు.